హలో అండి, హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక పౌర్ణమి రోజు ఉదయాన్నే దీపం వదిలితే మంచిది కదా. సో ఈ విధంగా అయితే మేము కొలను దగ్గరికి వచ్చేసాము. మేము ఇక్కడికి వచ్చేటప్పటికి ఫైవ్ థర్టీ అయింది. మేము ముందుగా పూజ చేసుకుని దీపాలు వదిలిన తర్వాత మా హస్బెండ్ వాళ్ళు దీపాలు వదిలారు. ఇది అందరూ వదిలే ప్లేస్ కాదండి, కొంతమంది మాత్రమే ఇక్కడికి వస్తారన్నమాట. అందరూ వదిలే ప్లేస్లో చాలా రష్గా ఉంటుంది, మనం అక్కడికి వెళ్ళలేం కూడా, అంత రష్గా ఉంటుందన్నమాట. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళు ఇక్కడ బాగుంటుందని చెప్తే మేము ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాము. ఇది అయిపోయిన తర్వాత శివాలయానికి వెళ్దాం అనుకుంటున్నాము. టికిరీలో శివాలయం అయితే మేము ఉండే ప్లేస్ టికిరీ మాట. టికిరీలో శివాలయం అయితే చాలా రష్గా ఉంటుంది. మేము ఇప్పుడప్పుడే బయటికి రాలేమన్నమాట, పిల్లలతో ఇబ్బంది అవుతుందని చెప్పి మేమైతే అక్కడ నౌపడ టౌన్షిప్ ఉంటుందన్నమాట. టౌన్షిప్లో శివాలయానికి అయితే వెళ్తున్నాము. టౌన్షిప్లో శివాలయంలో ఓన్లీ టౌన్షిప్లో వాళ్ళే వస్తారు కాబట్టి జనం అంతా ఎక్కువ మంది ఉండరండి, ఫ్లోటింగ్ పెద్దగా ఉండదన్నమాట. ఇప్పుడు టైం వచ్చేటప్పటికి సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. అయినా చూసారా మంచు ఎంత గట్టిగా ఉందో. ఇక్కడ కార్తీక మాసం వచ్చేటప్పటికి ఫుల్ మంచు పట్టేస్తుందన్నమాట, చాలా చలిగా ఉంటుంది. సో ఇదేనండి మన టౌన్షిప్లో శివాలయము. చాలా పీస్ఫుల్గా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడే మనకి పుట్ట కూడా ఉంటుంది. నాగుల చవితి రోజు పుట్ట కూడా రావచ్చు ఇక్కడికి. సో వెళ్ళగానే నందీశ్వరుడు దర్శనమిస్తారు మనకి. లోపలికి వెళ్తే విధంగా అయితే ఉంటుందన్నమాట. మనం వెళ్ళేటప్పటికైతే ఎవరూ లేరు. దీపం అనేది హారతి రెడీ చేస్తున్నారండి. ఇదిగో ఈ విధంగా కుందుల్లో హారతి రెడీ చేస్తున్నారు. ఇప్పుడు హారతి ఇస్తారన్నమాట, చూడండి. ఈ విధంగా హారతి అయితే ఇచ్చేసారండి. హారతి అయిపోయిన తర్వాత మేము త్రీ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అయితే వెలిగించేసుకున్నాం. ఇక్కడ ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ మనకి ఖాళీగా ఉంటుంది, ఒత్తులు వెలిగించుకోవడానికి బాగుంటుంది అని చెప్పి. సో అదంతా కొండెక్కే వరకు కూడా ఉండాలి కదా. తర్వాత అయితే మనం దర్శనం దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ స్వయం పాకం అది ఇచ్చేసిన తర్వాత పంతులు చూసారా షర్ట్లు వేసుకునే ఉంటారన్నమాట. ఇక్కడ పద్ధతి ఈ విధంగానే ఉంటుంది. నెక్స్ట్ మనకి రైట్ సైడ్లో పూరి జగన్నాథ్ ఉంటారన్నమాట. పూరి జగన్నాథ్ దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నాము. తర్వాత ఇక్కడ తులసి కోట ఉందండి. ఆ తులసి కోట కూడా వద్ద కూడా దీపం పెట్టేసుకుని ఇంటికైతే వచ్చేసాము. నెక్స్ట్ డ్యూటీ ఉందన్నమాట. Thank you for watching అండి.